హాయ్ ఫ్రెండ్స్, మనకి dsc టెట్ ఇదంతా కూడా ఒక నిరంతర ప్రక్రియ. మరి ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా ప్రిపేర్ అవ్వాల్సిందైతే మనమే. కాబట్టి ఈ యొక్క మూర్తిమత్వం సంబంధించినటువంటి సిలబస్ని ఇంతకుముందు తీసివేయడం జరిగింది, మరలా కూడా యాడ్ చేయడం కూడా జరిగింది. ఒక్కోసారి సిలబస్లో ఉన్నా లేకున్నా కూడా కొన్ని థీరీస్ అయితే ఖచ్చితంగా బిట్లు వచ్చే అవకాశం ఉంటుంటుందన్నమాట. అటువంటి పార్ట్లో ఈ యొక్క మూర్తిమత్వం అనేటువంటిది ఇంపార్టెంట్. మూర్తిమత్వ పరీక్షలైనటువంటి రోషాక్ ఇంకమర్కల్ సిరా పరీక్ష కావచ్చు, ప్రక్షేపక అప్రక్షేపక పరీక్షలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి బిట్లు అడుగుతుంటాడు. వాటిల్లో ముందు సిద్ధాంతాల గురించి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రూప సిద్ధాంతాలు, వ్యక్తి యొక్క రూపం గురించి చెప్పేటువంటి సిద్ధాంతాలని రూప సిద్ధాంతాలు అంటారు. వాటిల్లో ఏమి ఉప సిద్ధాంతాలు ఉన్నాయో మనం చెప్పుకుందాం. వ్యక్తి యొక్క లక్షణాల గురించి వివరించేటువంటి సిద్ధాంతాన్ని మరి లక్షణాంశ సిద్ధాంతాలు అంటారు. వ్యక్తి యొక్క నిర్మాణాన్ని గురించి చర్చించే సిద్ధాంతాన్ని నిర్మాణ లేదా నిర్మితి సిద్ధాంతాలు అంటారు. ఈరోజు రూప సిద్ధాంతంలో ఉండేటువంటి రకాలు మనం ఒకసారి గుర్తుపెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆ రూప సిద్ధాంతాల మీదనే ఎక్కువగా మనకి బిట్టు కూడా అడుగుతుంటాడు. రూప సిద్ధాంతాలకు సంబంధించి ఒక ఐదు మంది శాస్త్రవేత్తలను అయితే కూడా మనకి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఆ ఐదు మంది శాస్త్రవేత్తల మీద ఎలా బిట్టు అడుగుతాడు అనేటువంటి చూద్దాం. హిపోక్రటిస్, క్రెస్మర్, షెల్డన్, యుంగ్ మరియు స్ప్రేంజర్ అనేటువంటి ఐదు మంది శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. వాళ్ళని బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ అందరికీ ఈ బుక్కుల్లో ఉండేటువంటివి మనం చెప్పేది, కొత్తగా ఏ అద్భుతం ఏ ఛానల్లో కూడా జరగదు. అయితే ఆ చెప్పేటువంటి విధానంలో, మీరు వినేటువంటి విధానంలో మీకు బిట్టు గుర్తుండే విధంగా ఉంటుందన్నమాట. ఒకటికి రెండు సార్లు వినటానికి ప్రయత్నం చేయండి. మరి యొక్క వర్గీకరణ అంతా కూడా మీకు ఫ్లో చార్ట్ల ద్వారా చూపించడానికి ప్రయత్నం చేద్దాం. హిపోక్రటిస్ జ అతను గ్రీక్ శాస్త్రవేత్త అన్నమాట. క్రెస్మరు జర్మనీ అన్నమాట. మరి స్ప్రేంజర్ కూడా జర్మనీ అన్నమాట. ఓకే, ఇప్పుడు హిపోక్రటిస్ కానీ మనం గమనించినట్లయితే ఇతను దేని మీదగా ఆధారంగా అంటే స్రావాలు ఆధారంగా వర్గీకరించాడు. క్రెస్మర్ వచ్చేసి శరీర నిర్మాణం ఆధారంగా వర్గీకరించాడు. షెల్డన్ వచ్చేసి ఆకృతుల ఆధారంగా వర్గీకరణ చేశాడు. యూంగ్ వచ్చేసి సాంఘిక కార్యక్రమాలు అతని యొక్క అభిరుచుల ఆధారంగా వర్గీకరించారు. స్ప్రేంజర్ వచ్చేసి అతను వ్యక్తులు ప్రకటించేటువంటి విలువల ఆధారంగా అన్నమాట. వీటి మీద బిట్టు ఎలా అడిగాడు మనం చూద్దాం. ఒకసారి బిట్టు ఏ విధంగా అడగటం జరిగిందన్నమాట. ఏ విధంగా అంటే వ్యక్తి యొక్క విలువల ఆధారితంగా మూర్తిమత్వాన్ని వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అడిగాడు. మరి ఆన్సరు మనకు తెలుసు, వ్యక్తి యొక్క విలువల ఆధారితంగా అంటే స్ప్రేంజర్ లేదా స్ప్రాంజర్.
ఓకే, ఒకసారి స్రావకాలు ఆధారితంగా ఎవరు అన్నారు. స్రావకాలు అనగానే మనకు హిపోక్రటిస్. అలా మరలా ఒకసారి ఈ యొక్క పీవరకాయలు, ప్రాంసకాయలు, క్రీడాకారులు అనేటువంటి మూడు విధాలుగా వర్గీకరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అన్నాడు, క్రెస్మర్. ఇంకొకసారి క్రెస్మర్ వర్గీకరణలో కిందిది ఏది అన్నాడు. అప్పుడు ఈ ప్రాంసకాయలు, లంబా ఇట్లా అంతర్వర్తనులు, విషన్ను ఇట్లా ఇచ్చాడు, నాలుగు ఇచ్చాడు. మనకి షెల్డన్ అనగానే ఈ యొక్క లంబా కృషకాయలు అనేటువంటిది పెట్టాలి. అదే క్రెస్మర్ అంటే ప్రాంసకాయలు పెట్టాలి. ఇవి మనం వివరంగా కూడా ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ హిపోక్రటిస్ వర్గీకరణ కానీ మనం గమనించినట్లయితే ఇతన్ని western medicine father of western father of medicine అని కూడా అంటారన్నమాట. ఇతను గ్రీకు వైద్యుడు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇతను ఒక నాలుగు రకాల వర్గీకరణలో భాగంగా చేయడం జరిగింది. అవి ఏమిటో కూడా ఒకసారి మనం గమనిద్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇతని మీద బిట్లు కూడా అడిగింది. ఔత్సాహికులు, పైత్య ప్రవృత్తి కలవారు, శ్లేష్మ ప్రవృత్తి కలవారు, విషన్నువు అనేటువంటి ఇచ్చారు. ఇక్కడ ఇతను ఏ హిపోక్రటిస్ దేని ఆధారంగా తన యొక్క మూర్తిమత్వ వర్గీకరణ జరిగింది అని అడుగుతాడు అన్నమాట. స్రావాలు ఆధారంగా, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక్కోసారి అంతా తెలిసి ఉంటుంది మనకి, సింపుల్గా పెట్టిపోతుంది అన్నమాట. ఇక్కడ మనకి ఐదు మంది శాస్త్రవేత్తలను కూడా చెప్పుకున్నాం. హిపోక్రటిస్ కావచ్చు, క్రెస్మర్ కావచ్చు, షెల్డన్ కావచ్చు, యుంగ్ కావచ్చు, స్ప్రాంజర్ కావచ్చు. ఒక్కొక్కరు ఒక విధంగా, స్ప్రాంజర్ విలువల ఆధారితంగా, మరి షెల్డన్ వచ్చేసరికి మనకు యొక్క శరీర ఆకృతి, అదేవిధంగా క్రెస్మర్ వచ్చేసరికి శరీర నిర్మాణం ఆధారితంగా చేశారు. ఒక్కోటి మనం వివరించుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఔత్సాహికులు అనేటువంటిది ఎలా ఉంటారంటే రక్తం అధికంగా ఉంటుంది వీళ్ళల్లో. రక్తం అధికంగా ఉండి వాళ్ళు బాగా బలిష్టంగా కూడా ఉండటం జరుగుతుందన్నమాట. బలిష్టంగా ఉండటము, వాళ్ళు ఉత్సాహంగా ఉండటం, ఆనందంగా ఉండటం కూడా జరుగుతుంది. పైత్య ప్రవృత్తి కలిగిన వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే పసుపు రంగు పైత్యరసం కలిగి ఉంటుందన్నమాట. వీళ్ళు కోపం కలిగి ఉంటారు మరియు చికాకు కలిగి కూడా ఉంటారన్నమాట. అంటే మనం అంటుంటారు కదా, నీకు పైత్యం ఎక్కువగా ఉందిరా అంటారు. అలాగా. మరి శ్లేష్మ ప్రవృత్తి కలవాళ్ళు ఎవరంటే వీళ్ళు నిదానంగా ఉంటారన్నమాట. అంటే శ్లేష్మం అంటే మనకు జిగటగా ఉంటుంది కాబట్టి జిగటగా ఉండే ప్రదేశంలో నిదానంగా వెళ్ళాలి, స్పీడ్గా వెళితే పడిపోతాం, అలా గుర్తుపెట్టుకోండి. ఈ శ్లేష్మ ప్రవృత్తి కల వాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే మందకోడిగా ఉంటారన్నమాట, నీరసంగా ఉంటారు, ఏకాంతంగా ఉంటారు. విషన్ను అంటే నల్లని పైత్యరసం కలిగినటువంటి వాళ్ళు అన్నమాట. వీళ్ళు శారీరకంగా బలహీనంగా ఉంటారు మరియు మానసికంగా బలహీనంగా ఉంటారు. ఇప్పుడు బిట్టు ఎట్లా అడుగుతాడంటే ఇక్కడ మనకు శారీరక ఉద్వేగపరంగా శారీరపరంగా బలమైన వారు ఎవరు, ఉద్వేగపరంగా బలమైన వారు ఎవరు, శారీరకంగా బలహీనులు ఎవరు, శారీరకంగా బలవంతులు ఎవరు, ఇలా అడుగుతారు అన్నమాట. మరి ఔత్సాహికులు అంటేనే మనకు ఉత్సాహం అని చెప్పుకున్నాం కదా. వీళ్ళు శారీరకంగా బలంగా ఉంటారు, ఉద్వేగపరంగా కూడా బల బలంగా ఉంటారు. పైత్య ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు అని కానీ మనం గమనించినట్లయితే ఈ యొక్క పైత్య ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు ఎక్కువగా ఉద్వేగంగా, ముందు శారీరకంగా చూద్దాం, శారీరకంగా బలంగా ఉంటారు, ఉద్వేగపరంగా బలహీనంగా ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లస్ ప్లస్, ఇక్కడ ప్లస్ మైనస్. ఫస్ట్ శారీరకంగా బలంగా ఉంటారు, ఇక్కడ కూడా శారీరకంగా బలంగా ఉంటారు, ఉద్వేగపరంగా బలహీనంగా ఉంటారు అన్నమాట. ఎవరు? పైత్య ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు. ఎందుకని? వాళ్ళు కోపశీలురు, చికాకు స్వభావం కలవారు, శారీరకంగా బలంగా ఉన్నప్పటికీ ఉద్వేగంగా వీళ్ళు బలహీనంగా ఉంటారు. ఈ గుర్తులు గుర్తుపెట్టుకోండి సింపుల్గా. శ్లేష్మ ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు, దీనికి ఆపోజిట్, పైత్య ప్రవృత్తి కల వాళ్ళకు ఆపోజిట్. అంటే వీళ్ళు శారీరకంగా బలహీనంగా ఉంటారు కానీ మానసికంగా బలంగా ఉంటారు. ఓకేనా? ఇక్కడ వీళ్ళు ఎలా ఉంటారంటే అధికంగా శ్లేష్మం కలిగిన వాళ్ళు నెమ్మదిగా, నిదానంగా, సోమరిగా ఉంటారనమాట. ఒకసారి బిట్ అడిగాడు, హిపోక్రటిస్ వర్గీకరణలో సోమరిపోతులు ఎవరు అన్నాడు. సోమరిపోతులు ఎవరంటే శ్లేష్మ ప్రవృత్తి కలిగిన వాళ్ళు. వీళ్ళు శారీరకంగా ఎలా ఉంటారు? బలహీనంగా ఉంటారు, అందుకే వీళ్ళు యాక్టివ్గా ఉండరు అన్నమాట. ఇక నాలుగోది ఫస్ట్ దానికి పూర్తి వ్యతిరేకం. ఇక్కడ చూడండి, నాలుగైతే రెండోది వచ్చేసి మూడో దానికి వ్యతిరేకం, ఒకటిది వచ్చేసి నాలుగో దానికి వ్యతిరేకం. అంటే ఇక్కడ వీళ్ళు శారీరకంగా బలంగా ఉన్నారు, ఔత్సాహికులు, మానసికంగా ఉద్వేగంగా బలంగా ఉన్నారు. వీళ్ళు రెండు కూడా మైనస్లు అన్నమాట. అంటే విషణ్ణువులు నల్లని పైత్యరసం కలిగినటువంటి వాళ్ళు ఉద్వేగంగా బలహీనులే, శారీరకంగా బలహీనులే అన్నమాట. ఇక్కడ ఏం లేదు, చిన్న టిప్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఔత్సాహికులకు విషణ్ణువులు పూర్తి ఆపోజిట్, ఒకటో దానికి నాలుగోది ఆపోజిట్ అన్నమాట. ఒకసారి బిట్ ఈ విధంగా అడిగాడు, నల్లని పైత్యరసం కలిగినటువంటి హిపోక్రటిస్ వర్గీకరణలో ని వారు ఎవరు అన్నారు. విషణ్ణువు. ఓకేనా? ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు మనం. ప్లస్ ప్లస్, ఇక్కడ మైనస్ మైనస్, రెండోది మూడో దానికి అని చెప్పాం కదా, ఇక్కడ ప్లస్ మైనస్, ఇక్కడ మైనస్ ప్లస్ అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఎక్కువగా అడిగేటువంటి ఇది అవసరం అన్నమాట. బలహీనులు, శారీరకంగా మానసికంగా బలహీనులు ఎవరు హిపోక్రటిస్ వర్గీకరణలో గుర్తుపెట్టండి, విషణ్ణువు. మరి శారీరకంగా బలహీనంగా ఉండి ఉద్వేగంగా బలంగా ఉండే హిపోక్రటిస్ వర్గీకరణలోని వారు ఎవరు? ఇక్కడ మనకి మైనస్ ప్లస్ చెప్పుకున్నాం. శ్లేష్మ ప్రవృత్తి కలవాలి, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. ఇక నెక్స్ట్ వర్గీకరణ మనం క్రెస్మర్ గురించి చూద్దాం ఒకసారి.
క్రెస్మర్ వర్గీకరణ కానీ గమనించినట్లయితే ఇతను జర్మనీకి చెందినటువంటి వ్యక్తి అన్నమాట. ఇతను జర్మనీకి చెందినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇందాక హిపోక్రటిస్లో క్రా ఉంది, జ క్రా జ అటు గుర్తుపెట్టుకుని, క్రెస్మర్లో కూడా క్రా ఉంది, జ జర్మనీ అటు గుర్తుపెట్టుకోండి. అతను గ్రీకు, ఇతను జర్మనీ. పీవరకాయలు లేదా పీసరకాయలు అని కూడా అంటారు. క్రీడాకారులు, ప్రాంసకాయలు అన్నమాట. చూడండి ఇక్కడ ఫీవరకాయలు, క్రెస్మరు క్రే ఉందన్నమాట, ప్రామ్స్ ఉంది, ఇక్కడ క్రీడాకారులు ఉంది. ఈ క్రే ఈ క్రా ఒత్తి ఇలా గుర్తుపెట్టుకుని గుడ్డు గుర్తులు అనమాట ఫేవరకాయలు. ఎందుకంటే మనకి రేపు అడుగుతారు క్రింది వారిలో క్రెస్మర్ వర్గీకరణకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరంటారు. అప్పుడు కింద మనకి విషన్నువు మరియు స్థూలకాయలు, క్రీడాకారులు ఇస్తారు. అప్పుడు మనం క్రీడాకారులు ఆన్సర్ పెట్టాలన్నమాట. బిట్టు మనం సబ్జెక్ట్ చదివేటప్పుడే బిట్టును మనకే సెల్ఫ్గా మనం బిట్టు అడగాలి, మనకి మనం అడిగితే నేర్చుకోవచ్చు అనమాట. ఇక ఫేవర్ కాయలు అంటే ఎలా ఉంటారంటే వీళ్ళు లావుగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, ఉల్లాసంగా కలుపుకోలుగా ఉంటారు, బహిర్వర్తులు అన్నమాట. అన్నీ కూడా ప్రతి విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకుంటారు, చాలా బాగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు అన్నమాట. అయితే లావుగా ఉంటారు. ఫేవర్ కాయలు అంటే పీపలాగా ఉంటారని గుర్తుపెట్టుకోండి. క్రీడాకారులు అంటే వీళ్ళు సరైన ఎత్తుకు సరైన బలం ఉంటుందన్నమాట. వీళ్ళు ఎలా ఉంటారంటే కండపుష్టితో ఉంటారు, ఆశావాదులుగా ఉంటారు, సర్దుబాటు చేసుకోగలిగిన మనస్తత్వం కలిగి ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సర్దుబాటు, ఉల్లాసం అంటే పీవరకాయలు, సర్దుబాటు అంటే క్రీడాకారులు. ఇక సరైన ఎత్తుకు సరైన బలం ఉంటుందన్నమాట వీళ్ళకి. ప్రాంసకాయలు, వీళ్ళు బలహీనంగా ఉంటారు, సన్నగా ఉంటారు, సిగ్గుతూ ఉంటారు, అంతర్వర్తనులుగా ఉంటారు, నిరాశావాదులు అన్నమాట. వీళ్ళు నిరాశవాదులు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు బక్కగా ఎత్తుగా ఇట్లా ఉంటారు, సన్నగా. వీళ్ళు ఎత్తుకి సరైన బలం ఉంటుంది. వీళ్ళు పొట్టిగా లావుగా ఉంటారు అన్నమాట. ఉల్లాసవంతులు అంటే ఫేవరకాయలు, మరి సరైన కండపుష్టి కలిగి ఆశావాహులు అంటే సర్దుబాటు కలిగిన వాళ్ళు అంటే క్రీడాకారులు. వీళ్ళు బలహీనంగా సిగ్గుతో నిరాశావాదంగా ఉంటారంటే ప్రాంశకాయలు. ఇది క్రెస్మర్కి సంబంధించినటువంటిది. అయితే క్రెస్మరు వర్గీకరణ ఎలా చేశాడు అని అడుగుతాడు సింపుల్గా. ఎన్ని బాగా నేర్చుకుంటాం. శరీర నిర్మాణం ఆధారితంగా, స్రావాల ఆధారితంగా ఎవరు? హిపోక్రటిస్ అన్నమాట. ఇలా ఒక ఒకటికి నాలుగు సార్లు ఈ వీడియోని వింటూ ఉండండి, మీకు ఖచ్చితంగా కూడా మంచి బిట్లు వచ్చినప్పుడు మంచిగా మార్కులు వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ మనం షెల్డన్ వర్గీకరణ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఎంతసేపటికి చదవటం కాకుండా బిట్ ఎలా వస్తుందో చూసుకుంటే మంచిది. షెల్డన్ వర్గీకరణ షెల్డన్ వర్గీకరణ కానీ మనం గమనించినట్లయితే ఇది కూడా మరి శరీర ఆకృతి ఆధారితంగా షెల్డన్ వర్గీకరణ అనేటువంటిది జరిగిందనమాట. శరీర ఆకృతి ఆధారితంగా షెల్డన్ ఎక్కడ వాడంటే అమెరికా అతను. ఇతను షెల్డన్ చూడండి, ఆ పదంలోనే ఉందన్నమాట మనకు షెల్డన్. షెల్డన్లో స్థూల సెల్, స్థూల ష లా వచ్చేసి లంబ, అలా గుర్తుపెట్టుకొని ఇక మధ్యకాయలు అనేటువంటిది అనమాట. ఇది కూడా సేమ్ క్రెస్మర్ వర్గీకరణ కొంచెం అందుబాటులో ఉండేటువంటిది. స్థూలకాయలంటే పేరులోనే ఉంది. స్థూలకాయలంటే లావుగా కొవ్వు కలిగి ఉంటారు, వీరు కలుపుగోలుగా ప్రేమగా ఉంటారు, ఆశావాదులుగా ఉంటారు. అక్కడ క్రీడాకారులు ఆశావాదులుగా ఉన్నారు, ఇక్కడ స్థూలకాయలు ఆశావాదులుగా ఉన్నారన్నమాట. అట్లా గుర్తుపెట్టుకోండి, ఇంటే సరిపోతుంది. స్థూలకాయలు బహిర్వర్తనులు. అక్కడ కూడా మనకి ఈ క్రెస్మర్ వర్గీకరణలో బహిర్వర్తనులు ఎవరని చెప్పుకున్నాం మనం, పేవరకాయలు అని చెప్పుకున్నాం. ఫేవరకాయలు అంటే పేపాలాగా ఉంటారు, స్థూలకాయలు అంటే లావుగా ఉంటారు, కొవ్వు ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనకు మధ్యమ కాయులు. వీళ్ళు బలిష్ఠులుగా కండపుష్టి కలిగి ఉంటారు. క్రెస్మర్ వర్గీకరణలోని ఎవరికి సమానము అని అంటారు అన్నమాట మనకు. మధ్యమ కాయలు ఎవరికి సమానులు అని అంటే క్రీడాకారులకు సమానులు అన్నమాట. ఓకే, కండపుష్టి కలిగి ఉంటారు, ఆత్మవిశ్వాసంతో కలిగి ఉంటారు, వీళ్ళు సాహసాలు చేయడానికి కూడా ఇష్టపడతారు. క్రీడాకారులు కూడా అంతే, సాహసాలు చేయడానికి ఇష్టపడతారు, ఆశావాదులు. లంబ కృషకాయలు అంటే వీళ్ళు బలహీనంగా ఉంటారు, నిరాశావాదులు. చివరిగా వచ్చే వాళ్ళందరూ కూడా నిరాశావాదులు అన్నమాట. ఓకేనా. ఇక్కడ మనము షెల్డన్ వర్గీకరణ కానీ గమనించినట్లు ఏ వ్యక్తి ఒకే రకానికి చెందినవాడే ఉండనక్కర్లేదు. పై మూడు లక్షణాలు కలిసి ఉండవచ్చు, వేరువేరుగా ఉండవచ్చు, మరి రెండు లక్షణాలు ఉండవచ్చు, అలా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే గాంధీ మహాత్ముని కానీ గమనించినట్లయితే, మనము లాల్ బహదూర్ శాస్త్రిని గమనించిన వాళ్ళ మూర్తిమత్వాన్ని కనుక గమనించినట్లయితే సాంఘిక పరి పరిపక్వత కలిగిన వాళ్ళు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు, సాహసాలు చేస్తారు, శరీరాకృతిలో సన్నగా బలహీనంగా అంతర్వర్తులుగా కూడా ఉంటారు అన్నమాట వాళ్ళు. చూడండి, అంటే అన్నీ ఒకే లక్షణాలు ఒక్కరిలోనే ఉంటాయి. అంటే వీళ్ళు పూర్వకాలంలో వర్గీకరణ చేశారు కాబట్టి మనం పరీక్షల కోసం చెప్పుకుంటున్నాం. ఒక వ్యక్తి ఒకే లక్షణం ఉంటుందని చెప్పలేం. లావుగా ఉన్న వ్యక్తిలో ఎప్పుడు ఉత్సాహంగా ఉంటాడని చెప్పలేం. బక్కగా ఉన్నటువంటి వ్యక్తి ఎప్పుడు బాధలతో ఉంటాడని చెప్పలేం. అతనిలో ఈ యొక్క మార్పులు జరుగుతుంటాయి. దానికి ఎగ్జాంపుల్ గాంధీ. గాంధీ మహాత్ముడు పరం మనం కానీ చెప్పుకున్నట్లయితే ఆయన బక్కగా ఉంటాడు, ఆయన ఇప్పుడు నిరాశావాదిగా ఉంటాడు అనుకుంటాం. కానీ ఆయన ఆశావాదంతోనే మరి ఉత్సాహంతోనే ఈ యొక్క ఉద్యమాన్ని కూడా నడిపాడు. ఓకేనా.
ఓకే ఫ్రెండ్, మనం ఇప్పుడు యుంగ్ వర్గీకరణ గురించి ఒకసారి మనం చూద్దాం. సాంఘిక కార్యక్రమాలు అభిరుచుల ఆధారంగా వర్గీకరణ జరిగింది. ఇక ఇది సింపుల్ అనమాట. బహిర్వర్తనలు, అంతర్వర్తనలు, ఉభయవర్తనలు. ఓకే, అందరూ కూడా మనం క్రెష్మర్ తీసుకున్న, షెల్డన్ తీసుకున్న, హిపోక్రటిస్ తీసుకున్నా కూడా ఫస్ట్ వచ్చేటువంటి వాళ్ళు అంటే మనకు అక్కడ ఔత్సాహికులు వచ్చారు హిపోక్రటిస్ వర్గీకరణలో. క్రెస్మర్లోకి వచ్చేసరికి పేవరకాయలు వచ్చారు. షెల్డన్ వర్గీకరణలోకి వచ్చేసరికి మనకు ఈ యొక్క స్థూలకాయలు రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు యూంగ్ వర్గీకరణలోకి వచ్చేసరికి బహిర్వర్తనలు వచ్చారు. వీళ్ళందరూ కూడా బహిర్వర్తనులు, కలుపుగోలుతనం ఉండేటువంటి వాళ్ళు, ఉత్సాహంగా ఉండేటువంటి వాళ్ళు. రెండోది అంతర్వర్తనలు, కలుపుగోలుతనం లేని వాళ్ళు. మరి మూడోది ఉభయవర్తనలు, అంతర్వర్తన బహిర్వర్తన లక్షణం రెండింటినీ కలిగినటువంటి వాళ్ళు. మరి ఈ దీని మీద బిట్ ఎలా అడిగాడంటే సాంఘిక కార్యక్రమాలు మరియు అభిరుచులు ఆధారితంగా మూర్తిమత్వ లక్షణాలను వర్గీకరించిన శాస్త్రవేత్త ఎవరన్నారు? యూంగ్. ఓకేనా. నెక్స్ట్ మనకు స్ప్రాంజర్. ఈ స్ప్రాంజర్ కూడా జర్మనీకి చెందినటువంటి వ్యక్తి. విలువల ఆధారితంగా మూర్తిమత్వ లక్షణాలను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త. ఇతను ఐదు రకాలుగా కూడా ఈ యొక్క విలువలు ఉంటాయని కూడా తెలియజేయటం జరిగింది. సారీ, ఆరు రకాలు ఫ్రెండ్స్. అవి ఏమిటో చూద్దాం మనం. సైద్ధాంతిక విలువలు కలిగిన వారు, ఆర్థిక విలువలు కలిగినటువంటి వాళ్ళు. సైద్ధాంతిక విలువలు కలిగిన వాళ్ళు అంటే సైద్ధాంతిక విలువలు అంటే కొన్ని సిద్ధాంతాలు, నైతికత కలిగినటువంటి వాళ్ళు. మరి మహాత్మా గాంధీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, వీళ్ళందరూ కూడా సైద్ధాంతిక విలువలు కలిగి వాటి కోసం పాటుపడేటువంటి వాళ్ళు అన్నమాట. ఆర్థిక విలువలు, ఆర్థిక విలువలు కలిగినటువంటి వాళ్ళు అంటే వ్యాపార సంబంధిత, ఇప్పుడు మనకి అనిల్ అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, ఇలా వ్యాపారస్తులు అన్నమాట. నెక్స్ట్ మూడోది వచ్చేసి సాంఘిక విలువలు కలిగినటువంటి వాళ్ళు. సాంఘిక విలువలు కలిగినటువంటి వాళ్ళు అంటే సాంఘిక విలువలు అంటే మంచి విలువలు కలిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు అబ్దుల్ కలాం కావచ్చు, ఇలా రాజకీయ విలువలు కలిగినటువంటి వాళ్ళు. రాజకీయ విలువలు అంటే మనకు ప్రస్తుతం అంటే రాజకీయం కోసంగా కొన్ని మంచి చేయాలంటే అనేటువంటి తలంపు, ఒక సాధించాలంటే ఒక తపన ఉండేటువంటి వాళ్ళు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇందిరాగాంధీ కావచ్చు, మోడీ కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళు కొన్ని మంచి చేస్తారు రాజకీయం కోసం, కొన్ని వాళ్ళ స్వప్రయోజనాల కోసం కూడా చేస్తుంటారు. ఇందిరాగాంధీ ఏంటంటే అప్పుడు ఎమర్జెన్సీ పీరియడ్. మత విలువలు కలిగిన వారు కేఏ పాల్, పోప్.
ఇలా మత పాస్టర్లు, ఈ యొక్క పూజారులు, ఇట్లా బౌద్ధ మతానికి సంబంధించినటువంటి దలైలామా వీళ్ళందరూ కూడా మత విలువలు కలిగిన వారు. సౌందర్య ఆరాధన. సౌందర్య ఆరాధన అంటే కళలకు ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు అన్నమాట. అంటే అందాన్ని, ఈ యొక్క అలంకరణను, ఇటువంటివన్నీ కూడా సౌందర్యోపాసన కలిగినటువంటి వాటిని ఆరాధిస్తుంటారు అన్నమాట. అంటే ఎక్కువగా చిత్రకారులు, ముఖ్యంగా మనకి ఏమైనా బొమ్మలు వేస్తూ ఉంటారు కదా వాళ్ళు. ఎగ్జాంపుల్ తీసుకుంటే బాపు, బాపు గీసిన బొమ్మ అంటారు కదా, రవివర్మ చిత్రాలు, వీళ్ళందరూ కూడా ఈ సౌందర్య ఆరాధన విలువ కలిగినటువంటి వాళ్ళుగానే చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క రూప సిద్ధాంతాలకు సంబంధించి మరో క్లాసులో మీకు మరి యొక్క లక్షణాంశ సిద్ధాంతాల గురించి తెలియజేస్తాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, all the best, thank you.